సో ఈ ఆ, గడ్డి స్ట్రాస్ ప్లాస్టిక్ స్ట్రా ఫ్రీ అనంతపురంగా మార్చాలనే ఒక ఉద్దేశంతో ఆ, ఇది వచ్చి ప్లాస్టిక్ ఫ్రీ అనంతపురం ప్రాజెక్ట్ మేము రెండేళ్ల కిందట స్టార్ట్ చేసిండే ప్రాజెక్టు. అంటే ప్లాస్టిక్ రహిత అనంతపురం నగరం ఉండాలి ఆ, అని. సో అందులో భాగంగా ఎక్కువ ప్లాస్టిక్ పొల్యూషన్ ఎక్కడ అవుతా ఉంది అంటే ఒక క్యారీ బ్యాగ్లో అవుతా ఉంది, దాని తర్వాత పానీపూరి బండ్ల దగ్గర అవుతా ఉంది, తర్వాత ఈ జ్యూస్ సెంటర్లు, టెంకాయల అంగళ్ళ దగ్గర అవుతా ఉంది. మామూలుగా కవర్లను రీసైకిల్ చేసేది చాలా ఈజీ, కానీ ప్లాస్టిక్ స్ట్రాని రీసైకిల్ చేసేది చాలా కష్టం. అందుకోసం మేము ఈ గడ్డితో తయారు చేసిన స్ట్రాస్ తీసుకొని ఈ టెంకాయ నీళ్లు హాస్పిటల్ దగ్గర టెంకాయ నీళ్ళు అమ్మే వాళ్ళకి పంచడం జరుగుతూ ఉంది. ఎందుకు హాస్పిటల్ దగ్గర అంటే ఆ హాస్పిటల్లో పేషెంట్స్ టెంకాయ నీళ్ళ కోసం రావడము, ఈ ఎండలో పెట్టిన టాక్సిక్ గ్యాసెస్ ఫామ్ అయిన ప్లాస్టిక్ స్ట్రాస్ వాడడం వల్ల పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఆరోగ్య సమస్యలు చాలా వస్తాయి. ఆ సమస్యలు రాకోకుండా ఉండాలంటే ఒక న్యాచురల్ ప్రాసెస్ అంటే గడ్డి గడ్డి న్యాచురల్ కాబట్టి ఆ గడ్డిలో నుంచి ఒక స్ట్రా చేస్తే వాళ్ళ ఆరోగ్యానికి ఏమీ హాని ఉండదు. అలాగే ఈ టెంకాయ నీళ్లు తాగేసిన తర్వాత ఈ స్ట్రాని మీరు ఎక్కడైనా పడేయచ్చు, పడేస్తే అది భూమిలో కలిసిపోయి ఎరువుగా మారుతుంది. సో ఆ విధంగా రెండు రకాల ఎరువుగా మారడం వల్ల ఆ, ఏమవుతుందంటే ఈ స్ట్రాని ఏ విధమైన పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ కానీ, ప్లాస్టిక్ స్ట్రాలు మనం పడేయడం వల్ల ఆ స్ట్రాని ఆవులు తినడము, ఆ ప్లాస్టిక్ అంతా ఆవుల కడుపులో ఇరుక్కుపోవడము ఏంది. ఈ స్ట్రాని ఆవు కూడా తినొచ్చు. సో ఇది ఆవుకు కూడా తిండి అవుతుంది, భూమికి కూడా న్యూట్రియంట్ వాల్యూ ఇస్తుంది. అలాగే ఈ స్ట్రా తీసుకొని టెంకాయ నీళ్ళు తాగే వాళ్ళకి ఏ ఆరోగ్య సమస్యలు కూడా రావు. ఇది మేము ఉచితంగా దాదాపు ఐదు లక్షల స్ట్రాలు మన నగరంలో టెంకాయ వాళ్ళు అమ్మే వాళ్ళు అయితేనేమి, జ్యూస్లు అమ్మే వాళ్ళైతేమి వాళ్ళకి పంచడం జరుగుతుంది. దాని తర్వాత ఏం చేయాలా వీళ్ళు అంటే నగరంలో ఉండే కొంతమందితో మాట్లాడుతున్నాము. వాళ్ళు దీన్ని ఒక జీవనోపాధిగా తీసుకొని ఈ గడ్డి స్ట్రాస్ తయారు చేసి వాళ్ళు ఒక బిజినెస్ చేసుకోవచ్చు వీళ్ళతో. సో మామూలు స్ట్రాకి గడ్డి స్ట్రాకి ఆల్మోస్ట్ ఒకే రేట్ ఉండేట్టుగా రావాలా అనేది నా ఆలోచన. అలా జరగాలి అంటే ఊర్లో ఉండే వాళ్ళంతా ప్లాస్టిక్ స్ట్రా వాడుకోకుండా గడ్డి స్ట్రా వాడగలిగితే అప్పుడు ఆ, మన పర్యావరణానికి అనంతపురం ప్లాస్టిక్ ఫ్రీ అనంతపురం అవ్వడానికి మనము మన వంతు సాయము, మన వంతు కాంట్రిబ్యూషన్ జరిగినట్లు అవుతుంది.
సో నా పేరు లహరి, నా- నేను సైకాలజిస్ట్ని. ఆర్యన్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రిన్సిపల్గా నేను వర్క్ చేస్తున్నాను. లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి గ్రీన్ ఆర్మీ టీంలో నేను ఉన్నాను. ఏదైతే మన ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలి అనుకుంటూ ఉన్నామో అక్కడ ఆ, ఒక్క ప్లేట్ల ఒక్క కప్పులతోటి మనం పానీపూరి బండ్ల దగ్గర ప్రాజెక్ట్ చేసాము and home for birds project చేసాము. అండ్ సెకండ్ ఇప్పుడు వచ్చేసి ఇది.
ప్లాస్టిక్ స్ట్రాస్ అవాయిడ్ చేసేసి గడ్డి స్ట్రాస్ తోటి ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుంటూ, అట్ the same time మన సాయిల్ కూడా పొల్యూట్ ఎక్కువ కాకుండా, వాటర్ పొల్యూట్ కాకుండా, గోమాతల్ని కూడా మనం అందరినీ రక్షించడం కోసం మనం ఈ ప్రాజెక్ట్ తీసుకొచ్చారు గ్రీన్ ఆర్మీ హెడ్ అనిల్ కుమార్ సార్ గారు. సో మేమందరం కూడా సార్ నుంచి ఫోర్ ఇయర్స్ నుంచి సార్ తోటి మేము జర్నీ చేస్తున్నాము. ప్రతి ఒక్కరి బాధ్యతగా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ఈ బాధ్యతను తీసుకోవాలని కోరుకుంటున్నాము. సో ఎవరికైనా ఫ్రీగా ఈ స్ట్రాస్ అన్ని కావాలి అనుకుంటే గ్రీన్ ఆర్మీ టీమ్ని అప్రోచ్ అవ్వచ్చు. అట్ the same time ఎవరైతే దీన్ని ఒక ఆ, వాళ్ళ యొక్క జీవనోపాధిగా మార్చుకోవాలనుకున్నారో వాళ్ళు కూడా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. వాళ్ళకి జీవనోపాధిగా మార్చుకోవడానికి ఎలా, ఏంటి అనేది స్కీమ్స్ అన్నీ ఉంటాయి కదా, దాని ప్రకారంగా మనం వెళ్ళడానికి ఒక సలహా అనేది ఇస్తాము. సో ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ని అవాయిడ్ చేసేసి దీన్ని రీప్లేస్ చేసుకొని ఆ సాయిల్ని కానీ, వాటర్ పొల్యూషన్ కానీ, ఈ జంతువుల బలి అన్నింటి నుంచి మనల్ని, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనుకుంటూ ఈ యొక్క ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశాము. Thank you so much అండి.